హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్, కియారా అద్వానీ నటించిన సినిమా వార్ 2. వార్ మూవీకి సీక్వెల్గా అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా ఆగస్టు 14న వరల్డ్ వైడ్గా విడుదలైంది. తొలి రోజు అద్భుతమైన రెస్పాన్స్ సంపాదించుకుంది. వీకెండ్ కావడం, వరుస సెలవులు కావడంతో గత వారం 4 రోజులు కలెక్షన్స్ జోరు చూపించాయి. ఈ సినిమా వసూళ్లు 8వ రోజు కూడా యావరేజ్గానే ఉన్నాయి. మరి నేడు 9వ రోజు కలెక్షన్స్ ఏ విధంగా తీసుకురాబోతోంది అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం చూద్దాం. తొలి రోజు 100 కోట్ల క్లబ్లోకి చేరింది ఈ సినిమా. ఆ రోజు 100 కోట్ల రూపాయల వసూళ్లు తీసుకొచ్చి సరికొత్త చరిత్ర క్రియేట్ చేసింది ఈ మూవీ. ఇక రెండో రోజు 60 కోట్ల రూపాయలు, మూడో రోజు 50 కోట్ల మేర వసూళ్లు వచ్చాయి. నాలుగో రోజు 40 కోట్ల రూపాయలు, ఐదో రోజు 40 కోట్ల వసూళ్లు వచ్చాయి. మొత్తం 290 కోట్ల మార్క్ అప్పుడు దాటింది. 6 రోజులకి 320 కోట్ల మార్క్ అందుకుంది. ఏడో రోజు 30 కోట్లు, ఎనిమిదో రోజు 20 కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చాయి. ఇక తొమ్మిదో రోజు నేడు ఆక్యుపెన్సీ 28 నుంచి 34% మధ్య కనిపిస్తోంది. 17 కోట్ల మధ్య ఈరోజు కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందంటున్నారు. అశుతోష్ రాణా, అనిల్ కపూర్, దిష్తా సెహగల్, వరుణ్ బదోల్, సోనీ రజ్దాన్ కీలక పాత్రలు చేశారు ఈ సినిమాలో. శ్రీధర్ రాఘవన్ స్క్రీన్ ప్లే, అబ్బాస్ టైర్వాలా సంభాషణలు అందించారు. 400 కోట్ల రూపాయల భారీ వ్యయంతో ఈ సినిమాని నిర్మించారు. బాలీవుడ్ వర్గాలు ఇదే తెలియజేస్తూ ఉన్నాయి. ఇక స్టోరీ వైజ్ చూస్తే రా మాజీ ఏజెంట్ కబీర్ హృతిక్ రోషన్ దేశం దృష్టిలో ఒక ద్రోహి. రా విభాగానికి చీఫ్ అయిన కల్నల్ సునీల్ లూథ్రా అశుతోష్ రాణాకి ఒకప్పుడు నమ్మిన బంటు. అలాంటి కబీర్ రా కళ్ళుగా అజ్ఞాతంలో గడుపుతాడు. ఓ కాంట్రాక్ట్లో భాగంగా జపాన్లో అత్యంత శక్తివంతమైన ఓ వ్యక్తిని అంతం చేస్తాడు. ఆ తర్వాత అతనిపై కలీ కార్టెల్ అనే ఒక అజ్ఞాతమైన అసాంఘిక శక్తి కన్నువేస్తుంది. కబీర్ని తన కార్టెల్లో భాగం చేసుకుని భారతదేశాన్ని గుప్పెట్లో తీసుకోవాలనేది కలీ పన్నాగం. ఆ కార్టెల్ మొదట కబీర్కు టాస్క్ ఇస్తుంది. తన గాడ్ ఫాదర్ లాంటి సునీల్ లూథ్రాను అంతం చేయాలనేది టాస్క్. చెప్పినట్టు ఆ పని పూర్తి చేస్తాడు కబీర్. దాంతో కబీర్ని ఎలాగైనా పట్టుకోవాలని రా కొత్త చీఫ్ విక్రాంత్ కౌల్, అనిల్ కపూర్, భారత ప్రభుత్వ సోల్జర్ విక్రమ్ చలపతి ఎన్టీఆర్ నేతృత్వంలో ఒక బృందాన్ని రంగంలోకి దింపుతారు. ఈ బృందంలో లూథ్రా కూతురు వింగ్ కమాండర్ కావ్య లూథ్రా, కీరా అద్వానీ కూడా ఒకరు. మరి కబీర్ కోసం విక్రమ్ బృందం మొదలుపెట్టిన వేట ఎలా సాగింది? కబీర్ దేశద్రోహిగా ఎందుకు మారాడు? అతనికి కావ్యకి ఉన్న సంబంధం ఏంటి? కబీర్ లూథ్రాన్ని చంపడం వెనుక ఇతర కారణాలు ఉన్నాయా? కబీర్కి విక్రమ్ ఎవరో తెలిసాక ఏం చేశాడు? కలీ కార్టెల్ వెనుకున్న అజ్ఞాత శక్తులు ఎవరు? ఈ విషయాలు తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమాని చూడాల్సిందే.